ముఖ్యంగా వర్షాకాలంలో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త గురించి మాట్లాడుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే, విద్యుత్ పరికరాలను ఎప్పుడు ముట్టుకోవాలా, ఎందుకు ముట్టుకోకూడదు అనేది. ఇప్పుడు వర్షాకాలంలో ఏంటంటే, జనరల్‌గా మనం ISI standards గల వైరింగ్స్‌ను ఉంటే పర్వాలేదు. కానీ వైరింగ్ చక్కగా లేని క్రమంలో ముఖ్యంగా మన ఇళ్ళలో గృహోపకరణాల విషయంలో ఏంటంటే, ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ దండాలన్నీ ఏంటంటే, ఐరన్ వైరింగ్‌తోని దండాలు కట్టుకుంటుంటారు. ఈ దండాలు పోయి ఏందంటే, ఆ రేకుకు తలిగో లేకుంటే ఆ సర్వీస్ వైర్ ఏది పోల్ నుంచి వచ్చిన సర్వీస్ వైరు, GI wire వచ్చేసి ఆ రేకుకు తలిగి, ఆ రేకు నుంచి ఈ GI వైరుకు ఐరన్ దానికి వచ్చేసి, మన తడి బట్టలతోని ముట్టుకునే క్రమంలో షాక్ వచ్చిన ప్రమాదాలు చాలా జరిగినాయి. సో, ఇలా జరగకుండా ఉండాలంటే ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వైరింగ్ అనేది ఆ దండాలకు వాడకూడదండి. అండ్ బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే, మనకు ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు రోడ్డు మీదనో లేకుంటే వర్షం పడుతూ ఉండంగానో ఎప్పుడు కూడా ఐరన్ పోల్లను ముట్టుకోరాదు. ఎలాంటి ఎలక్ట్రికల్ లైన్స్‌ను కూడా వెళ్ళి తాకరాదు, సడన్‌గా వెళ్ళి తాకరాదు. అది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అది ఉంటది. ఇళ్ళల్లో గృహోపకరణాలు ఏం చేస్తారంటే, వర్షం పడుతుందిగా వేడి నీళ్ళు కావాలని చెప్పేసి ఇమ్మర్షన్ హీటర్స్ వాడుతుంటారు బకెట్లలో పెట్టేసి. అవి ఏంటంటే అన్నీ కంప్లీట్‌గా నాన్ స్టాండర్డ్ ఉంటా ఉంటాయి. నాన్ స్టాండర్డ్ వైరింగ్‌తోని ఉండడం వలన ఆ ఐరన్ బకెట్ల మీద ఇట్లా సడన్‌గా బాత్రూమ్‌లల్ల కరెంట్ షాక్‌లు వచ్చే ప్రమాదం ఉంది, షార్ట్ సర్క్యూట్ అయి. సో, అవి చేయరాదండి. ఇకపోతే వ్యవసాయదారులకు ఇచ్చే సూచన ఏంటంటే, సహజంగా మనం ఏదన్నా డే టైంలోనే మనం కరెంట్ ఇస్తున్నాం కాబట్టి వీళ్ళు వెళ్తుంటారు. వర్షం పడుతుంటది, వెళ్ళి స్టార్టరు దగ్గరికి పోయి ఒత్తుతుంటారు. ఆ ఒత్తే క్రమంలో ఏంటంటే ఐరన్ బాక్సులు, ముఖ్యంగా ఈ ఐరన్ బాక్సులను సాధ్యమైనంత వరకు 100% మాక్సిమం మార్చుకోవాలండి. ఇప్పుడు PVC boxes వచ్చాయి. మనం చక్కగా వాడుకుంటే ఏంటంటే, ఐరన్ బాక్స్ కింద నుంచి మనం ఇట్లా సర్వీస్ వైర్ లోపలికి వెళ్తున్న క్రమంలో అది తడిసి తడిసి ఇట్లా కొరికిపోయి ఆ బాక్సుకు తలిగి మనకు ఎలక్ట్రికల్ షాక్ వచ్చే ప్రమాదం ఉంది. అలా కూడా చాలా ఇదివరకు గతంలో జరిగినాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటే ఈ ఐరన్ బాక్సులు ముఖ్యంగా తీసేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ నోటీస్ అండి రైతులకు. వ్యవసాయదారులు ఏం చేస్తుంటారంటే, అక్కడే వ్యవసాయం జరుగుతుంటది. ఈ బర్రెలను లేదకుంటే గొర్రెలను ఆ పోల్ ఉంటది. ఆ పోలు స్టేనే దానికి తాడు లెక్క కడుతుంటారు. లేకుంటే దాన్ని ట్యాగ్ చేస్తుంటారు. ఆ తాడును దానికి కడుతుంటారు. ఎప్పుడు కూడా స్టే వైర్లకు కానీ, ఎలక్ట్రికల్ పోల్లకు కానీ ఆవులను, మేకలను కానీ అది ఎట్టి పరిస్థితిలో కట్టకూడదండి. దానికి విడిగా దాన్ని ప్రోగ్రామ్ చేసుకోవాలా. ఇది ముఖ్యంగా అందరూ రైతులు గమనించాలని చెప్పేసి కోరుతున్నాను. Thank you.